ఒకవైపు తెలంగాణ రాజకీయాలు వేడెక్కుతూ ఉంటే మరోవైపు allu arjun అరెస్ట్, ఆ తర్వాత పరిణామాలు రాజకీయంగా దశావతారంగా మారుతున్నాయి. పుష్ప టూ సినిమా ప్రపంచవ్యాప్తంగా సూపర్ హిట్ అయ్యి కలెక్షన్ల వర్షం కురిపిస్తూ ఉంటే పాన్ వరల్డ్ రేంజ్కు ఎదిగినా సంతృప్తి లేకుండా పోయిందనే బాధల్లో ఉన్న allu arjun తీవ్ర నిర్ణయాలు తీసుకోబోతున్నారంట. సంధ్యా థియేటర్ దుర్ఘటన తర్వాత తీవ్ర మనస్తాపంతో ఆవేదనతో కుమిలిపోతున్న allu arjun తనను రాజకీయ నేతలు టార్గెట్ చేసినట్లు కనిపిస్తోందని రగిలిపోతున్నారట. రియల్ లైఫ్లో టాలెంట్ రుజువు చేసుకున్నట్లే రియల్ లైఫ్లోనూ తన సత్తా నిరూపించుకోవాలని డిసైడ్ అయ్యారంట. ఈ క్రమంలోనే రాజకీయ ఎంట్రీపై కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్టు టాక్ వినిపిస్తోంది.
నిజానికి సినీ నటులు రాజకీయాల్లోకి ఎలా వచ్చారన్నది మనందరికీ తెలిసిన విషయమే. తెరపై తమ ప్రతిభ చూపి జనం గుండెల్లో స్థానం సంపాదించుకున్న తమను నిజ జీవితంలో సాధారణ పౌరులేనంటూ రాజకీయ నేతలు చిన్నచూపు చూడడమే కాదు, తీవ్రంగా అవమానించడం, అడుగడుగునా నిర్లక్ష్యానికి గురిచేసి తామంటే లెక్కలేదన్నట్లు బహిరంగంగా ప్రవర్తించిన ఘటనలతో తిరుగుబాటు జెండా ఎగురవేసి రాజకీయాల్లోకి వచ్చారు. తాజాగా allu arjun ఎపిసోడ్లో ఏం జరుగుతుందోనన్న అనుమానాలు ఎక్కువ అవుతున్నాయి. రకరకాల ఊహాగానాలు జరుగుతున్నాయి. పుష్ప బంపర్ హిట్తో పాన్ వరల్డ్ రేంజ్లో దూసుకుపోతుంటే సక్సెస్ను ఎంజాయ్ చేయాల్సిన తాను తెలిసి తెలియక చేసిన చిన్న పొరపాట్లకు తీవ్ర అవమానాలు, ఆవేదనకు గురయ్యేటట్లు చేస్తుండడంపై allu arjun ఆగ్రహంతో రగిలిపోతున్నట్లు టాక్ వినిపిస్తుంది. పుష్ప సినిమాల హిట్తో పాన్ వరల్డ్ హీరోగా గుర్తింపు తెచ్చుకున్న ఆనందాన్ని ఆస్వాదించలేక రివర్స్గా ఒకరోజు రాత్రంతా జైల్లో గడిపేలా చేసిన ఘటనలో కుట్రకోణం ఉందా, రాజకీయ నేతలు తనను టార్గెట్ చేశారా అన్నది తేల్చుకోవాలని allu arjun డిసైడ్ అయ్యారట. రియల్ లైఫ్ సినిమాల కెరీర్ కోసం allu arjun ఆర్మీని ఏర్పాటు చేసుకున్నట్లుగానే రియల్ లైఫ్లో సక్సెస్ కోసం ఏదైనా చేయాలనే ఆలోచనతో జాతీయ స్థాయిలో పేరున్న ప్రముఖ రాజకీయ వ్యూహకర్తలు ప్రశాంత్ కిషోర్, రాబిన్ శర్మ, సునీల్ కనుగోలు వంటి వారితో పనిచేసిన వారిని allu arjun సన్నిహితులు సంప్రదింపులు చేస్తున్నారట. రాజకీయ వ్యూహకర్తలు, విశ్లేషకుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నట్లు అటు టాలీవుడ్లోనూ ఇటు పొలిటికల్ సర్కిల్స్లోనూ టాక్ జరుగుతోంది. తనను రాజకీయ నేతలు టార్గెట్ చేసి ఉంటే రాజకీయంగానే ఎదుర్కోవాలని allu arjun ఆలోచిస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. లేదంటే నిజ జీవితంలోనూ సక్సెస్ అన్ని చాటుకునేందుకు సేవా కార్యక్రమాలు చేపట్టాలా లేక ఏదైనా రాజకీయ పార్టీ పెట్టాలనే విషయంపై స్వయంగా తానే తేల్చుకోవాలని డిసైడ్ అయిన allu arjun రాజకీయ వ్యూహకర్తలను మధ్యవర్తుల ద్వారా సంప్రదింపులు జరుపుతున్నారట. అందుకే కాబోలు జాతీయ స్థాయిలోనూ allu arjun త్వరలో రాజకీయ పార్టీ పెట్టబోతున్నారా అని ఆరా తీయడం పెరిగింది.
మరోవైపు తెలుగు రాష్ట్రాల్లోనూ ముఖ్యంగా టాలీవుడ్లోనూ allu arjun రాజకీయ ప్రవేశం చేసే అవకాశం ఉందని కీలక నిర్ణయం తీసుకోబోతున్నారని టాక్ జరుగుతోంది. మెగా ఫ్యామిలీ నుంచి రాజకీయాల్లోకి వచ్చేందుకు allu arjun తగిన ప్లాట్ఫామ్ సిద్ధం చేసుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. మరీ ముఖ్యంగా revanth reddy episode తర్వాత తాను రాజకీయాల్లోకి రావాల్సిందేనన్న భావనతో allu arjun ఉన్నట్లు టాక్ వినిపిస్తోంది. allu arjun తండ్రి అల్లు అరవింద్ గతంలో ప్రజారాజ్యం పార్టీ ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించారు. చిరంజీవి ప్రజారాజ్యం పార్టీలో కర్త, కర్మ, క్రియ సర్వం తానే అన్నట్లు అల్లు అరవింద్ అన్నీ తానే వ్యవహరించారు. చిరంజీవి ఎన్నికల్లో విఫలమైన తర్వాత కాంగ్రెస్ పార్టీతో స్నేహస్తం ఇవ్వడం, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీతో కలిసి ప్రయాణించడం, కేంద్రంలో స్వతంత్ర శాఖలో టూరిజం మంత్రిగా పనిచేయడం, ఆ తర్వాత కొద్ది రోజులకే ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో విలీనం కావడం అన్నీ చూశాం. చిరంజీవి ఎందుకు పార్టీ పెట్టారో, ఎందుకు తీసేశారో అన్నది తెలియదు. కానీ తీవ్ర అవమానాలు ఎదుర్కొన్న ప్రముఖులంతా రాజకీయాల్లోకి వచ్చి సత్తా నిరూపించుకున్న నేపథ్యం ఉండడంతో allu arjun కూడా రాజకీయ ప్రవేశం పక్కా అనే ఊహాగానాలు తారాస్థాయికి చేరుకున్నాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు pawan kalyan జనసేన పేరుతో పార్టీ పెట్టిన ఎన్నికల్లో ఆయన బీజేపీకి మద్దతిచ్చారు. తాను ఎన్నికల్లో పోటీ చేయకుండా దూరం ఉండిపోయారు. పార్టీ తరపున కూడా అభ్యర్థులను నియమించలేదు. టీడీపీతో గ్యాప్ పెరగడంతో pawan kalyan కమ్యూనిస్టులు, బీఎస్పీతో పొత్తు పెట్టుకుని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేశారు. టీడీపీ జనసేన వేర్వేరుగా పోటీ చేయడంతో టీడీపీ అధికారం కోల్పోయింది. జగన్ తిరుగులేని మెజార్టీతో అధికారంలోకి వచ్చారు. అయితే సొంత బలంతో తాను రికార్డు బ్రేక్ విజయం సాధించినట్లు పొంగిపోయిన జగన్ కోటరీ భజన మాటలను నమ్మి pawan kalyanతో కయ్యానికి కాల్దువ్వారు. వ్యక్తిగతంగా టార్గెట్ చేసి కామెంట్స్ చేయడంతో pawan kalyan తిరుగుబాటు చేశారు. శత్రువు శత్రువు మిత్రుడన్నట్లు జగన్ను ఎదుర్కొనే విషయంలో చంద్రబాబుకు చేరువయ్యారు. మంచి రాజకీయ వ్యూహకర్త, అనుభవశాలి అయిన చంద్రబాబు పక్కన తోడుంటే రాజకీయంగా చక్రం తిప్పడం సులభమని గ్రహించిన pawan kalyan టీడీపీతో పొత్తుకు బీజేపీ వద్దన్న పట్టుబట్టి ఒప్పించారని టాక్. జగన్కు గుణపాఠం నేర్పడమే టార్గెట్గా పెట్టుకున్న జనసేన అధినేత pawan kalyan రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మూడు పార్టీలతో కూటమిగా ఏర్పడి జగన్ కోటను బద్దలు కొట్టారు. ఇదంతా మన కళ్ల ముందు కనిపిస్తున్న చరిత్రే. అయితే allu arjun ఇప్పుడు కొత్తగా పార్టీ పెట్టడానికి దారితీసే పరిస్థితుల గురించి ఒకసారి పరిశీలిద్దాం. allu arjun మామ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఉన్నారు. కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి గతంలో ఎల్బీనగర్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని భావించారు. కానీ అది సాధ్యం కాలేదు. ఎంపీ ఎన్నికల్లో మల్కాజ్గిరి నుంచి పోటీ చేసేందుకు కూడా సిద్ధమయ్యారు. కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ లభించకపోవడంతో ఆయన సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు allu arjun సినిమా ఈవెంట్లో cm revanth reddy పేరు చెప్పలేదని కారణంగానో లేకపోతే మరేదో కారణంగానో ఇప్పటి పరిణామాలకు దారితీసిందని ఒక వర్షన్ ప్రజల్లో బలంగా వినిపిస్తోంది. తనను చిన్న కుర్రాడని తేలిక చేసినా సరే రాజకీయాల్లో చురుగ్గా ఉన్న తనకు పిల్లనిచ్చిన మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డిని కూడా తీవ్రంగా అవమానించడంపై allu arjun జీర్ణించుకోలేకపోయారు. తనపై కేసు పెట్టిన సందర్భంగా గాంధీభవన్లో కాంగ్రెస్ హైకమాండ్ నేతలను కలిసేందుకు వెళ్తే అవమానించి పంపించారని ఆగ్రహంతో రగిలిపోతున్నారట.
గతంలో నంద్యాలలోనూ ఇచ్చిన మాట కోసం వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఇంటికి వెళ్ళొస్తే తనను టార్గెట్ చేసి విమర్శించడంతో ఇలాంటివి ఇకపై సహించకూడదని allu arjun డిసైడ్ చేసుకున్నారట. తానే తేల్చుకుంటానని తన సన్నిహితులతో చెబుతున్నట్లు టాక్. తీవ్ర అవమానాలు ఎదుర్కొంటున్న allu arjun పార్టీ పెడితే తెలంగాణలో పెడతారా లేక ఏపీలో పెడతారా, లేదంటే జాతీయ పార్టీ అయినా బీజేపీ చెంతకు చేరుతారా, ఏ విధంగా అడుగులు వేయబోతున్నారని రాజకీయ వర్గాల్లో ఆరా తీస్తున్నారట. ఇప్పటికే మెగా ఫ్యామిలీ నుంచి pawan kalyan బీజేపీకి దగ్గరగా ఉన్నారు. సొంత పార్టీ పెట్టినప్పటికీ బీజేపీ ఐడియాలజీ మేరకు ఆయన అడుగులు వేస్తున్నారు. కేంద్రంతో సఖ్యతగా ఉన్నారు. మరి allu arjun ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు, ఎలా అడుగులు వేయబోతున్నారు, ఏం చేయబోతున్నారు? క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే.